అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు సపోర్ట్ మాకు చాలా అవసరం. వెంకట్ ఒక గవర్నమెంట్ బ్యాంక్లో పనిచేస్తాడు. రోజూ బైక్ మీద ఆఫీస్కి వెళ్ళడం, సాయంత్రం తిరిగి ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికి రావడం. సిటీకి కొత్తగా కావడం వలన ఆప్యాయంగా పలకరించేవారు ఎవరూ లేరు తనకు. డ్యూటీ తర్వాత తన భార్యతో కలిసి కాసేపు అలా అలా తిరిగి రావడం అంతే. అడావిడిగా పరుగులు తీసే జనాలు, ఎవరి అవసరం వారిది, ఎవరి పనులు వారివి. ఒక్కరికి ఆగి ఆప్యాయంగా పలకరించే సమయం లేదు. సిటీ కదా, ఇంతేనేమో అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. రోజులను బిజీగా గడిపేస్తున్నాడే కానీ జీవితంలో ఏదో తెలియని వెలితి. బహుశా ఆ వెలితి అందరిలోనూ ఉందనుకుంటా. కానీ పైకి కనబడకుండా లేని పనిని కల్పించుకుని బిజీగా ఉన్నట్టు నటిస్తూ వాస్తవానికి దూరంగా పారిపోతున్నట్లున్నారు. డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తూ యథాలాపంగా రోడ్డు పక్కన కూర్చున్న ఒక ముసలావిడ్ని చూశాడు. ముందు చిన్న బుట్ట పెట్టుకుని ఏదో అమ్ముతుంది. దగ్గరికి వెళ్ళి చూశాడు. బుట్టలో సపోటా పండ్లు పెట్టి అమ్ముతుంది. బాగా వయసు మళ్ళిన వృద్ధురాలు. ఈ వయసులో ఎంత కష్టపడుతుంది అనిపించింది వెంకట్కి. కానీ ఒక్కరు కూడా ఆమె దగ్గర ఆగి పండ్లను కొనడం లేదు. అసలు అక్కడ ఒక మనిషి కూర్చుని ఉందన్న విషయం కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. వెంకట్కి చాలా బాధ అనిపించింది. బండి ఒక పక్కకు ఆపి తన దగ్గరికి వెళ్ళాడు వెంకట్. ఎలా అమ్మా సపోటాలు కిలో ఎలా ఇస్తున్నావు అని అడిగాడు. ఆమె రేటు చెప్పింది. సరే ఒక కిలో ఇవ్వమ్మా అని అన్నాడు. ఆమె ఒక కిలో తూచి సంచిలో వేసి ఇచ్చింది. సంచి నుండి ఒక పండు తీసి తిని, ఏంటమ్మా అసలు తీయగా లేవు పండ్లు అని ఇంకో పండు సంచిలో నుంచి తీసి ఆమెకిచ్చాడు. ఆమె ఆ పండు తిని, ఇదేంటి నాయనా పండు తీయగానే ఉంది కదా అంది. సరేలే అంటూ డబ్బులు ఇచ్చి ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు మొదలు ప్రతిరోజు ఆమె దగ్గర ఆగడం, కిలో సపోటాలు కొనడం, సంచిలో నుండి ఒక పండు తీసుకుని తీయగా లేదని చెప్పడం, కావాలంటే నువ్వు చూడు అని ఆమెకు ఒక పండు ఇవ్వడం, ఆమె తిని బాగుంది కదా అంటే డబ్బులు ఇచ్చి ఇంటికి వెళ్ళడం దినచర్య అయిపోయింది వెంకట్కి. ఒకరోజు తన భార్యతో కలిసి వెళ్తూ ఆగాడు. ఆమె దగ్గర ఎప్పట్లాగే కిలో పండ్లు తీసుకున్నాడు. సంచి నుండి ఒక పండు తీసుకుని తిని పండ్లు తీయగా లేవని చెప్పి తన సంచిలో నుంచి ఒక పండు తీసి ఆమెకు ఇచ్చాడు. ఆమె పండు తిని తీయగానే ఉన్నాయి కదా నాయనా అని చెప్పగానే డబ్బులు ఇచ్చి బయలుదేరాడు. ఇదంతా చూసిన వెంకట్ భార్యకి కోపం వచ్చింది. ఇంటికి వెళ్ళాక, రోజు నువ్వు తీసుకుని వచ్చే పండ్లు చాలా తీయగా ఉంటాయి, ఎందుకని ఆవిడకి అబద్ధం చెప్పి బాధ పెట్టావు, పాపం కదా, అసలే పెద్ద ఆవిడ అని అడిగింది. వెంకట్ చిరునవ్వు నవ్వి, ఆమె దగ్గర పండ్లు తీయగానే ఉంటాయి, అవి నాకు తెలుసు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె ఆ పండ్లన్నింటినీ అమ్మడానికి కూర్చుంటుందే కానీ ఒక్క పండు కూడా ఆమె తినదు. ఎలా అని నేను కొన్న పండ్లు ఆమెకు తినడానికి ఇస్తే ఆమె తీసుకోకపోవచ్చు. అందుకే అలా అబద్ధం చెప్పి రోజు ఆమె తినడానికి ఒక పండు ఇస్తున్నా అని అసలు విషయం చెప్పాడు వెంకట్. వెంకట్ తన భార్యతో కలిసి వెళ్ళిపోగానే వృద్ధురాలికి కొంచెం దూరంలో అమ్మే ఒక ఆమె వృద్ధురాలి దగ్గరికి వచ్చి, రోజూ చూస్తున్నాను, ఆ అబ్బాయి వస్తాడు, పండ్లు కొంటాడు, బాగాలేదని మొహం మీదే చెప్తాడు. అయినా కూడా నువ్వు రోజూ ఒక పండు ఎక్కువ తూయడం నేను చూస్తూనే ఉన్నా. అటువంటి వాడికి రోజు ఎందుకు ఒక పండు ఎక్కువ ఇస్తున్నావు అని అడిగింది. ఆ వృద్ధురాలు చిన్నగా నవ్వి చెప్పింది, పిచ్చిదానా, నేను తీసుకుని వచ్చే పండ్లన్నీ తీయగానే ఉంటాయని నాకు తెలుసు.
అయినా తీయగా లేవని అబద్ధం చెప్పి కావాలనే రోజు ఒక పండు నా చేత తినిపిస్తున్నాడు. ఆ అబ్బాయి చూపిస్తున్న ప్రేమకు, ఆప్యాయతకు తెలియకుండానే ఒక పండు దానంతట ఎక్కువ తూగుతుంది అని అన్నది. నిజంగా ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో ఎంతో ఆనందం దాగి ఉంటుంది కదా. అన్ని ఆనందాలను డబ్బుతో కొనలేము. ఎదుటివారి పట్ల ప్రేమ, ఆప్యాయతలే జీవితంలో నిజమైన తీయదనాన్ని నింపగలవు. మనిషికి ఉండవలసిన ఉదార స్వభావం కనుమరుగైపోతుంది. ఇవ్వడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో దొరకదు. ఆనందం పెంచితే పెరుగుతుందే కానీ తగ్గదు. అన్నీ ఉన్నా కూడా ఈ రోజుల్లో ఆప్యాయంగా పలకరించేవారు లేకుండా పోతున్నారు. ఆప్యాయంగా పలకరించడానికి ఎదుటివారితో మనకు బంధుత్వమే ఉండవలసిన అవసరం లేదు. అందరూ ఆప్తులే అని చెప్పింది.